హాయ్ అండి, welcome to Sunitha cooking channel. ఈరోజు మన రెసిపీ చికెన్ ఫ్రై అండి. ఎప్పుడు చేసే విధంగా కాకుండా చికెన్ ఫ్రై అని ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. నేను చేసిన పద్ధతిలో సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇది రైస్లో కానీ రోటీలో కానీ ఎనీ కాంబినేషన్ సూపర్గా ఉంటుందండి. బిర్యానీలో సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు ట్రై చేయండి. పైన మసాలాతో సూపర్గా సాఫ్ట్గా టెండర్గా ఉంటుందన్నమాట. చికెన్ టేస్ట్ అనేది చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేయండి. దీనికోసం నేను చికెన్ తీసుకున్నానండి. చూడండి, ఈ విధంగా మొత్తం ఫ్రెష్గా ఉండి నిమ్మరసం సాల్ట్ వేసి క్లీన్ చేసుకున్నాను. క్లీన్ చేసుకొని ఈ విధంగా ఉన్న పీసులు తీసుకోండి, మీడియంగా కట్ చేసుకొని వీటిలో ఇప్పుడు మనం హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. మీ కారానికి తగ్గట్టు రెండు టేబుల్ స్పూన్ల కారం వేసుకున్నానండి నేను ఇక్కడ. మీరు మీ కారానికి తగ్గట్టు వేసుకోండి. హాఫ్ టేబుల్ స్పూను జీలకర్ర పొడి, వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకున్నాను, వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకున్నాను, రుచికి సరిపడా సాల్టు. హాఫ్ కప్పు పెరుగు వేసుకున్నానండి. ఇవి మెంతి ఆకు ఉంది కదండి, మేతి లీవ్స్ డ్రై ఇవి అవి అవి వేసుకోవాలి, కసూరి మేతి. తర్వాత హాఫ్ దబ్బు నిమ్మరసం పిండుకున్నాను. పిండుకొని మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మసాలాలన్నీ చికెన్కి బాగా పట్టి ఇది వన్ అవర్ కానీ టూ అవర్స్ కానీ మినిమం వన్ అవర్ ఉండాలండి. టూ అవర్స్ కానీ మ్యారినేషన్ చేసి పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఎంత మ్యారినేషన్ చేస్తే చికెన్ అనేది అంత సాఫ్ట్గా టెండర్గా తయారవుతుంది, చాలా బాగుంటుందండి. ఎంత మ్యారినేషన్ చేసి పెడితే అంత టేస్ట్ ఉంటుంది అనమాట చికెన్కి మాత్రం. మీరు రేపు చేయాలనుకున్నా కూడా ఈరోజు నైట్ మనము కలిపి పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు. తర్వాత ఇప్పుడు మనం ఒక పది జీడిపప్పులు తీసుకొని ఈ విధంగా నానబెట్టుకోవాలి. తర్వాత ఒక టై ఒక మీడియం సైజు టమాటాని తీసుకొని ఒక మిక్సీ జార్లో వేసుకోవాలి. వేసుకొని నానబెట్టిన జీడిపప్పు కూడా వేసుకొని మెత్తటి పేస్ట్ కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకోవాలండి. వేసుకొని కొద్దిగా వాటర్ పోసుకొని మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ పేస్ట్ వల్ల కర్రీకి మంచి ఫ్రైకి మంచి టేస్ట్ వస్తుంది చికెన్ ఫ్రైకి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒక ప్యాన్ పెట్టుకున్నాము, అందులో ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ అనేది కొంచెం ఎక్కువే పడుతుందండి, నాన్ వెజ్ ఐటెం కదా. ఆయిల్ కొంచెం కాగిన తర్వాత ఇందులో మనం మ్యారినేషన్ చేసి పెట్టుకున్న చికెన్ని వేసుకోవాలి. చికెన్ వేసుకొని మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలండి. మీడియం ఫ్లేమ్ మీద చేసుకోవాలి మొత్తం, హై ఫ్లేమ్ అస్సలు పెట్టకండి.
ఈ చికెన్లో ఉన్నది కదండి మ్యారినేషన్ గ్రేవీ మాదిరిగా, అదంతా చికెన్కి పట్టి చికెన్ అనేది బాగా డ్రై అయిపోవాలండి. ఓన్లీ ఆయిల్ ఒకటే మిగలాలి. అప్పటి వరకు మనం బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, గ్రేవీ కూడా వచ్చింది కదా, చికెన్లో ఉన్న వాటర్ కూడా బయటకు వస్తుంది. ఈ వాటర్ అన్నీ పోయి బాగా డ్రై అయ్యేంత వరకు చికెన్ బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా చికెన్ బాగా ఫ్రై అవ్వాలన్నమాట. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత చికెన్ని తీసి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి, సపరేట్ ప్లేట్లోకి. మీరు ఒక్కసారి చేసుకొని తిన్నారంటే చికెన్ ఫ్రైని మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారండి, అంత టేస్టీగా ఉంటుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. సెమీ అంటే డ్రైగా, ఎక్కువ డ్రైగా ఉండదు, మరీ లిక్విడ్గా కూడా ఉండదండి, సెమీ డ్రైగా ఉంటుంది. ఈ ఫ్రై అనేది చాలా అంటే చాలా బాగుంటుందండి, అస్సలు మిస్ కాకండి మీరు ఈ రెసిపీని. చూడండి, మొత్తం తీసి పక్కన పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఇదైతే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఇంకో టూ టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాగిన తర్వాత ఇందులో మనం జీలకర్ర వేసుకోవాలండి. జీలకర్ర అనేది కొంచెం చిటపట్లాడిన తర్వాత ఇందులో వన్ టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత జీడిపప్పులు వేయని మర్చిపోయినా, ముందరే వేసుకోవాలండి జీడిపప్పులు అయితే. జీడిపప్పులు వేయించుకోవాలి. ఫ్రైలోకి జీడిపప్పులు చాలా టేస్టీగా ఉంటాయండి, చికెన్ ఫ్రైలోకి కానీ క్రిప్సీగా తగులుతూ చాలా బాగుంటుంది. జీడిపప్పు అనేది కొంచెం వేగిన తర్వాత కాజు ఇప్పుడు మనం ఒక పెద్ద సైజు ఉల్లిపాయని ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకొని వేసుకోండి. వేసుకొని ఒక మనం బాగా కలుపుకొని ఈ ఆనియన్స్ అనేవి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి.
చూడండి, ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో మనం తయారు చేసి పెట్టుకున్న టమాటో కాజు పేస్ట్ ఉంది కదండి, ఆ పేస్ట్ కూడా వేసేసుకోవాలి. ఈ చికెన్ ఫ్రైకి టేస్ట్ ఇదే అన్నమాట. ఈ గ్రేవీ అనేది చాలా అంటే చాలా బాగుంటుందండి, అస్సలు మిస్ కాకండి మీరు. మన ఛానల్లో మంచి మంచి రెసిపీస్ పెడుతున్నానండి. మన ఛానల్లో మీరు వెళ్ళి తప్పకుండా వెళ్ళి చూడండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి. వీడియో కానీ నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, అస్సలు మిస్ కాకండి, కామెంట్స్ చేయండి. చూడండి, ఈ మసాలా అంతా బాగా ఫ్రై అయ్యి ఆయిల్ అంతా బాగా పైకి తేలేంత వరకు బాగా ఫ్రై అయింది కదా. ఇప్పుడు ఈ ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్న చికెన్ని వేసుకోవాలి. చికెన్ని వేసుకొని ఇప్పుడు మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ గ్రేవీలో చికెన్ అనేది బాగా కలుపుకోవాలి, కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. చూస్తుంటే నో చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదండి, టేస్ట్ కూడా సూపర్ ఉంటుంది. అసలు మాటలు లేవన్నమాట ఆ టేస్ట్కి, అంత బాగుంది. రైస్లో కలుపుకున్న, రోటీలో కానీ, జీరా రైస్లో కానీ, బిర్యానీలో కానీ ఎనీ కాంబినేషన్ సూపర్ ఉంటుందండి. ఒక ఫైవ్ మినిట్స్ పాటు బాగా ఫ్రై అవ్వనమాట. గ్రేవీలో వేసిన తర్వాత ఫ్రై అయిన పీసులు మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఫ్రై అవ్వాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో కరివేపాకు వేసుకోవాలి. రెండు పచ్చిమిర్చి కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. వేసుకొని ఇప్పుడు ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా కూడా వేసేసుకోవాలండి. గరం మసాలా లేకపోతే చికెన్ మసాలా అయినా హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకోండి. లాస్ట్లో ఎక్కువ వేయకండి, లైట్గా వేసుకోండి. హాఫ్ టేబుల్ స్పూన్ అయితే సరిపోతుంది. వేసుకొని మొత్తం ఒకసారి బాగా కలుపుకొని ఒక టూ మినిట్స్ పాటు బాగా ఫ్రై అవ్వనిచ్చి మనం దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి, సర్వ్ చేసుకోవాలి. లాస్ట్లో సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసేసుకోవాలి.
చూడండి, ఎంతో టేస్టీగా ఉండే మన చికెన్ ఫ్రై రెడీ అయిపోయిందండి. గుమగుమలాడే ఏమి ఏమి చికెన్ ఫ్రై రెడీ అయిపోయింది కదా. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక కామెంట్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching. Please subscribe my channel.